Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మనమైతే ఫస్ట్ టైం మెన్స్ వేర్ మనం ఇంట్రడక్షన్ చేస్తున్నాము. And men's wear video and అన్ని కూడా బ్రాండెడ్స్ లో ఫస్ట్ వీడియో ఒక క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నామండి. సో ఎక్కడో కాదు, మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో మనకి షాప్ అయితే ఉంటుందండి. బి బ్లాక్ లో ఉంటుంది Gautam textiles and distributors. And shop number వచ్చి నూట యాభై మూడు. అండ్ మనకి బి బ్లాక్ స్టార్టింగ్ లో లోపలికి వచ్చేప్పుడు రైట్ సైడ్ కిందే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ వీడియో ఇంట్రడక్షన్ చేస్తున్నాం. అది కూడా ఫస్ట్ వీడియోలో క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాం. క్లియరెన్స్ సేల్ లో మీకు ఏం కలెక్షన్ రాబోతుంది, అలానే మీకు ఏంటి ఆఫర్ అనేది ఒకసారి అయితే వారి మాటల్లో విందాము. హలో అండి.
నమస్తే అండి, నా పేరు అన్వేష్ అండి, గౌతమ్ అంటారు.
ఓకే
షాప్ పేరు వచ్చేసరికి గౌతమ్ టెక్స్టైల్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ అండి. మాది షాప్ నంబర్ వచ్చేసి one fifty three, Vaishnavi wholesale cloth market, opposite to Best Price, Mangalagiri road, Guntur.
okay అండి.
ఇవాళ మా షాప్ లో మేము స్పెషల్ గా మేడం తరఫున ఏంటంటే వీడియోలో మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, సమ్మర్ కాబట్టి ఎక్కువ హీట్ ఉంటుంది, ప్లస్ స్వెట్ ఎక్కువ వస్తుంది కాబట్టి దానికి ఏంటంటే ప్యూర్ ఒరిజినల్ లెనిన్ అండి. European and Italian linens, hundred percent pure original linens వస్తాయి.
okay.
మామూలుగా ఎంఆర్పీలు మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఎనిమిది వందలు, రెండు వేల ఎనిమిది వందలు, మూడు వేలు, మూడు వేల రెండు వందలు అలా ఎంఆర్పీలు ఉంటాయి. కంపెనీ అండి అన్ని, ఓసీఎం, సిఆర్ఎం, కెడిని ఇవన్నీ కూడా మిల్ ఐటమ్స్ వస్తాయి.
ఓకే అండి.
ప్యూర్ ఒరిజినల్ లెనిన్స్ వస్తాయి అండి.
ఓకే అండి.
సో ఇవన్నీ కూడా మనం ఏంటంటే క్లియరెన్స్ సేల్ అండి. ఇది మాకేంటంటే క్లియరెన్స్ సేల్ కింద బిట్స్, ఓన్లీ బిట్స్ వరకు ఇస్తున్నాము. బిట్స్ వచ్చేసి షర్ట్ అయితే ఒకటి అరవై, ప్యాంట్ అయితే ఒకటి ముప్పై వస్తాయి.
ఓకే అండి. ఓకే.
ఇవన్నీ కూడా మనకి above three thousand, below three thousand M R P అన్ని కూడా, కంపెనీ ఎంఆర్పి అన్ని కూడా మనం ఒకటే క్లియరెన్స్ సేల్ పన్నెండు వందల యాభై రూపాయలు అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఒక పీస్, షర్ట్ పీస్ అయినా ప్యాంట్ పీస్ అయినా మీరు ఏదైనా తీసుకోండి.
ఓకే అండి.
సింగిల్ పీస్ పన్నెండు యాభై రూపాయలు పడుతుంది, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. ఓవరాల్ ఇండియాలో మనం ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ గా షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. బోనస్ గా మీకు ఏంటంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ గా ఇస్తున్నాము.
Single also.
Single piece అయినా సరే మీరు ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పే చేయండి. మీకు మోడల్స్ అన్ని ఉన్నాయి, నేను చూపిస్తాను. సింపుల్ గా బ్రీఫ్ గా పై పైన చూపిస్తాను.
షూర్ అండి.
ఏదైనా సరే మీకు ఒకటే కాస్ట్ అండి, twelve fifty rupees clearance sale అండి. అబ్జర్వ్ చేయండి, మేము ఒక టూ డేస్ బ్యాక్ కూడా మేము ఒక్కొక్క piece eighteen hundred, sixteen hundred, fourteen hundred least దాకా అమ్మామండి. సో ఇవన్నీ కూడా మేము ఏంటంటే ఒకేసారి క్లియరెన్స్ సేల్, సమ్మర్ కదా సేల్ ఎక్కువ ఉంటుందని చెప్పి కొత్త స్టాక్ తెద్దాం అన్న ఉద్దేశంతో పాత కూడా క్లియర్ చేద్దాం అనుకున్నాం.
కానీ మామూలుగా యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ ప్లస్ ఉంటుంది.
క్లియరెన్స్ సేల్ టూ డేస్ బ్యాక్ కూడా మేము అమ్మింది పదిహేను యాభై, పదహారు వందలు, పద్దెనిమిది వందలు సింగిల్ పీస్.
ఓకే ఓకే.
అవన్నీ కూడా మేము ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద ట్వెల్వ్ ఫిఫ్టీ. అరవింద్ ఉంది, సిఆర్ఆమ్ ఉంది, కెడిని ఉంది, ఓసీఎం ఉంది, అన్ని మిల్ ఐటమ్స్ అండి, అన్ని బ్రాండెడ్ ఐటమ్స్.
సిఆర్ఆము మిల్ ఐటమ్స్.
మీకు అన్ని కూడా బాంబే ఐటమ్స్, ప్రముఖ మిల్లియే. అయితే అన్ని బిట్స్ వస్తాయి, మెయిన్ అదొకటే మీకు బిట్స్ వస్తాయి.
ఓకే అండి.
అయితే ఒకటి అరవై కటింగ్ వస్తుంది బిట్టు, అండ్ ప్యాంట్ వచ్చేసి ఒకటి ముప్పై వస్తుంది.
ఒకటి అరవై అంటే full hands అవుతాయి.
Full hands forty two, forty four, forty six size readymade shirts equal గా సరిపోతుందండి.
ఫార్టీ సిక్స్ వరకు ఫుల్ హ్యాండ్స్ అవుతాయి.
ఫార్టీ సిక్స్ దాకా ఫుల్ హ్యాండ్స్ అవుతుంది.
ఓకే అయితే
అయితే మీకు అన్ని కూడా బ్రాండెడ్, ప్యూర్ ఒరిజినల్ లెనిన్ అండి. ఇయే మీకు డూప్లికేట్ వస్తాయి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు యాభై, ఐదు యాభై దాకా ఉంటాయి.
ప్యూర్ ఒరిజినల్.
అవి కాదండి, ఇది ఒరిజినల్ ప్యూర్ ఒరిజినల్ నార, ఒక నార నుంచి తీసి తయారు చేస్తారు. అది యూరోపియన్ కంట్రీస్ లో మడిగే పండిద్ది, ఇటాలియన్ అండ్ యూరోపియన్ కంట్రీస్ దారం అది నార నుంచి తీస్తారు, దాంతోనే తయారు చేస్తారు.
ఓకే
మీరు ఒకసారి వాడారంటే గ్యారంటీ రిపీట్ గా మళ్ళీ అడుగుతారు.
షూర్ అండి.
సో చూసేద్దామండి అయితే వీడియో కలెక్షన్ అండి.
నేను సింపుల్గా మీకు చెప్తాను.
స్టార్ట్ చేద్దామా అయితే?
ఓకే, ఇదిగోండి చూడండి, కంపెనీ పేరు వచ్చేసరికి లెనిన్ లెనిన్ నెస్ట్ అండి.
ఓకే,
ఇది బాంబేది. ఎంఆర్పి చూడండి, త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ వస్తుందండి ఎంఆర్పి.
ఎస్ అండి.
ఇది వచ్చేసరికి మనకి సిక్స్టీ కౌంట్ అని ఇస్తారండి. Sixty Lee by sixty Lee, hundred percent pure European linen అని క్లియర్గా ఇస్తారు.
okay.
ఒరిజినల్ లెనిన్ అండి. మీకు ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. స్వెట్ అబ్జార్ప్షన్ లో మీకు కాటన్ కంటే ఫోర్ టైమ్స్ ఫాస్టర్ గా అబ్జార్బ్ చేసింది.
ఓకే అండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. వీటిలో వచ్చేసరికి మనకి ఇదిగోండి బాంబే రియాన్ కంపెనీ ఇది, B R F L Bombay Rayon Fashion Limited Ahmedabad.
Okay,
ఇది అంతే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఆహాహా, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఎంఆర్పి అయితే మీకు త్రీ థౌసండ్ దాకా వస్తాయి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి లెనిన్ వోగ్.
లెనిన్ ఓబు
మీకు టూ టౌన్ లో, మా గుంటూరులో టూ టౌన్ లో షోరూమ్ కూడా ఉందండి వీళ్ళది. లెనిన్ వోగ్ అని షోరూమ్ కూడా ఉంది. అయితే మీకు అక్కడ తాన్లో దొరికితే, మాకు వచ్చేసరికి ఇక్కడ బిట్స్ లో అమ్ముతాం ఇవన్నీ.
బిట్స్లో మన దగ్గర ఉన్నాయి ప్రెసెంట్.
బిట్స్ లో ఉంటాయి ఇవన్నీ కూడా చూడండి. ఇప్పుడు డార్క్ కలర్, ఇది dark colour, ఇది లైట్ కలర్.
Okay, dark chart, లైట్
ఇలా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి లైట్ పిస్తా కలర్ ఇది.
లైట్ పిస్తా shade,
okay, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ప్యూర్ ఒరిజినల్ లెనిన్స్ వస్తాయి.
pure original.
fabric చాలా Soft ఉంటాయండి.
ఓకే, బా చాలా బాగుందండి.
సమ్మర్ లో చాలా హాయిగా ఉంటుందండి. ఇదిగోండి దీని మీద క్లియర్ గా ఇచ్చారు చూడండి, జెన్యూన్ అని ఇస్తాడు మీకు.
Okay okay okay
Genuine hundred percent European linen by Linen Vogue, branded item అండి. సో ఈ టైప్ మీకు colours, light colours, dark colours అన్ని అవైలబుల్ లో ఉన్నాయి.
okay, peach colour అని, ఇలా డార్క్ ఆరెంజ్ అని, ఎల్లో,
అన్ని కూడా క్లియరెన్స్ సేల్, చాలా బాగుంటాయండి మీకు అన్ని కూడా. ఇది ప్లెయిన్ షర్టింగ్ అండి.
ప్లెయిన్ షర్టింగ్.
అయితే మీకు ఇక్కడ చూపించే కొన్ని ఇంకా మా దగ్గర స్టాక్స్ చాలా ఉంటాయండి, బాక్సుల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే క్లియరెన్స్ సేల్ కింద మీకు ఫొటోస్ పంపిస్తాం వాట్సాప్ లో. మీరు వాట్సాప్ లో మమ్మల్ని క్లియరెన్స్ సేల్ ఈ ఫొటోస్ కావాలి అని అడిగితే ఇక్కడ నుంచి పంపిస్తాము.
ఫోటో చార్ట్ ఇస్తారు మాకు.
ఫోటో చాట్ వాట్సాప్ లో మీకు టూ హండ్రెడ్ ఫొటోస్ దాకా పంపించేస్తాం.
టూ హండ్రెడ్ వరకు. ఓకే అండి.
మీకు జస్ట్ నా మొబైల్ నెంబర్ మీకు స్క్రీన్ పైన వస్తుంది కదా, దానిలో మీరు వాట్సాప్ కనెక్ట్ అయితే చాలు.
ఓకే అండి.
క్లియరెన్స్ సేల్ కావాలంటే పంపించాను.
సో కొన్ని చూపించామన్న టెన్షన్ ఏం లేదు, చక్కగా మీకు ఆల్మోస్ట్ శాంపిల్కే ఇవి మాత్రం మనం షేర్ చేస్తుంది.
జస్ట్ శాంపిల్కే ఒక కంపెనీయే చూపించాను, ఇది ఓన్లీ వన్ కంపెనీ చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర బిట్స్ ఉంటాయి, ఇట్లా బాక్సెస్ లో ఉంటాయి.
ఓకే అండి.
లెనిన్ నెస్ట్ అని, సిఆర్ఎం అని, ఏదైనా ఒకటే కాస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది per piece.
Okay, twelve fifty rupees and free shipping కూడా ఉంది.
Free shipping, ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఓకే ఓకే
ఇది వచ్చేసరికి మనకి అరవింద్ కంపెనీ వస్తాయండి.
ఓకే,
ఇదిగోండి మీకు చూడండి క్లియర్గా ఉంటుంది. Three eight nine nine, మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
three eight double nine
టూ డేస్ బ్యాక్ వరకు మేము ఇది అమ్మింది వచ్చేసరికి పద్దెనిమిది వందల యాభై, పంతొమ్మిది వందలు అమ్మామండి లీస్ట్ ప్రైస్ మేము అమ్మింది.
లీస్ట్ ప్రైస్ మీరు అమ్మిన దానిలో.
ఇది కూడా క్లియరెన్స్ సేల్లో twelve fifty rupees only. Arvind కంపెనీది, బ్రాండెడ్ది. మీకు అలా చూపించామని అన్బ్రాండెడ్ లేకపోతే వేరే డూప్లికేట్లు ఏమి ఉండదండి, మాది ఒరిజినల్ క్వాలిటీ కరెక్ట్గా ఇస్తాం. ఇదిగోండి అరవింద్ కంపెనీదే వస్తుంది మీకు, క్లియర్గా ఇస్తారు అన్ని క్లియర్గా.
ఓకే, మెటీరియల్ కూడా భలే ఉంది.
ప్యూర్ వస్తుందండి, మీకు ఏ ఇబ్బంది లేదు.
ఓకే అండి,
సిక్స్టీ కౌంట్, సిక్స్టీ లీ అని వస్తుంది.
సిక్స్టీ.
అరవింద్ కంపెనీదే వస్తుంది మీకు. Okay, hundred percent pure Irish linen.
okay అండి.
ఇలా మోడల్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి ఓసీఎం కంపెనీదండి.
ఓకే, ఓసిఎం.
ఓసీఎం అంటే మాకు హండ్రెడ్ ఇయర్స్ కంపెనీ అండి. ఇది బాగా పాత కంపెనీ, రేమాండ్ కంటే ముందు కంపెనీ ఓసీఎం.
ఓకే, ఓసిఎం.
ఓసీఎం బ్రాండెడ్ది. ఇది అంతే అండి మీకు. ఇదిగోండి three one double nine M R P.
Yes అండి, twelve fifty rupees.
ఇది అంతే twelve fifty rupees clearance sale. ఇది కూడా మీకు క్లియర్గా దాని మీద లోపల సిల్వేజ్ ఉంటుంది.
Okay.
ఇదిగోండి, three one double nine, hundred percent linen.
Okay.
Imitation కానీ మిక్సింగ్ కానీ ఉండవండి.
ఇవి కూడా మీరు చెప్పినట్టు ఫార్టీ ఫోర్ ఫార్టీ సిక్స్ వరకు ఫుల్ హ్యాండ్స్ అవుతాయా?
ఒకటి అరవై వస్తుందండి, పెద్ద పన్నా వస్తుంది.
పెద్ద పన్నా వస్తుంది.
సో ఇది కూడా అంతే కాస్ట్ వస్తుందండి మీకు twelve fifty rupees. Forty four, forty two, forty four, forty six size లో కూడా మీకు సరిపోతుంది.
ఓకే.
లైట్ పిస్తా కలర్ అండి ఇది, చాలా బాగుందండి.
లైట్ పిస్తా షేడ్.
ఇదిగోండి సిక్స్టీ లీ అండి, sixty Lee by sixty Lee, hundred percent Irish linen.
ఈ ఈ మాట మీనింగ్ అండి సిక్స్టీలి అంటే?
Sixty Lee by sixty Lee అంటే థ్రెడ్ కౌంట్, దారానికి ఒక నంబర్ ఇస్తారు.
ఆహా, ఓకే.
సిక్స్టీ ఫైవ్ వచ్చేసరికి ఎక్కువ బిట్స్ లో రావు, ఓన్లీ తాన్లే వస్తాయి. బిట్లు వచ్చేసి సిక్స్టీ కానీ సెవెంటీ కానీ వస్తాయి. ఈ థ్రెడ్ కౌంట్ అయితే డ్యూరబిలిటీ ఎక్కువ. ఇంకా పై వచ్చేసరికి కంపల్సరీ గంజి పెట్టి వేయాలి.
ఓకే ఓకే.
ఇదైతే మనం గంజి పెట్టకపోయినా పర్లేవు, మాదిరిగా ఒక హాఫ్ డే నుంచి వన్ డే వరకు మెయింటైన్ చేయొచ్చు. అది ఇదిగోండి since nineteen twenty four O C M కంపెనీదండి, hundred years company, correct years hundred years complete చేస్తుంది. బ్రాండెడ్ అండి మీకు అన్ని కూడా, చాలా ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంది.
అవునండి, ఈ ఇయర్తో హండ్రెడ్ ఇయర్స్.
అవును, ఇక ఓసీఎం అరవింద్, ఇదిగోండి సియారాం, సియారాం కంపెనీదండి ఇది.
ఓకే. సిఆర్ఆమ్స్.
సియారాం కంపెనీ కూడా మీకు అలాగే ప్యూర్ ఒరిజినల్ లెనినే వస్తుంది. Royal linen by Siyaram, hundred percent linen.
okay.
Fabrics అయితే మీకు చాలా కంఫర్ట్ అండి, చాలా బాగుంటుంది. మొత్తం దారం అంతా కూడా మీకు నారతో ఇస్తాడు, లెనిన్ నారతో ఇస్తాడు, యూరోపియన్ లెనిన్ అంతా కూడా.
ఓకే ఓకే అండి. యూరోపియన్ లెనిన్ నారతో
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే శాంపిల్ ఇలా చూపించానండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ. వీటిల్లో కూడా మీరు పిక్స్ పంపిస్తారు ఒకవేళ మన వాళ్ళు అడిగితే?
వీటిలో కూడా మనకి ఫొటోస్ ఉంటాయి, వాట్సాప్లో నేను ఫొటోస్ మీకు షేర్ చేస్తాను, మీకు ఏం కావాలో అడగండి.
షూర్ అండి.
నెక్స్ట్ ఐటమ్
షూర్ అండి. నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసరికి మనకి ప్రింటెడ్ అండి. అదే లెనిన్ దారంతో అదే నారతో తీసింది ప్రింటెడ్ మోడల్స్. ఇది ఇందాక మీకు ప్లేన్ చూపించాను, స్ట్రైప్స్ చెక్స్ చూపించాను.
ప్రింటెడ్స్. అవును, స్ట్రైప్స్ చెక్స్.
ఇప్పుడు వచ్చేసరికి మనకి ప్రింటెడ్ వస్తాయి.
ఓకే అండి.
ప్యూర్ ఒరిజినల్ లెనిన్స్ ప్రింటెడ్ సియారామ్ కంపెనీ వస్తాయి, Linen Fiesta company, True Value company, ఒక నాలుగైదు కంపెనీలు ఉన్నాయండి.
okay.
అన్ని ప్రింటెడ్ ఇవ్వండి, ఇవన్నీ కూడా ప్రింటెడ్, ఇవన్నీ కూడా ప్రింటెడ్ వస్తాయి.
సో ప్రింటెడ్ కాన్సెప్ట్స్
ప్యూర్ ఒరిజినల్ లెనిన్సే వస్తాయి అన్ని కూడా. ఇది వచ్చేసి సియారామ్ కంపెనీది వస్తుంది.
స్పెసిఫిక్గా కలర్ అనేది ఐడెంటిటీ బాగుందండి.
ఇదిగోండి
Very nice. Okay
Royal linen by Siyaram, hundred percent linen, sixty Lee.
okay.
Okay, M R P three thousand one hundred వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ లెనిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇలా డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. ఏదైనా తొందరపడండి, తొందరపడితే ఏంటంటే మోడల్స్ ఫాస్ట్గా మంచి అని ఫాస్ట్గా తొందరగా ఎవరైతే అడుగుతారో వాళ్ళకి పంపించేస్తారు, అంటే కొనేసుకుంటారు అంతే.
అవును.
తర్వాత కొంచెం మీకు అయిపోయినాయి అట్లాంటివి వస్తాయి. అందుకని ఫాస్ట్గా ఉంటే మీకు ఫాస్ట్గా వచ్చేస్తాయి.
ఓకే.
చూడండి, మీకు అవకాశం, మీకు బోనస్గా మేము కొరియర్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఇస్తాం.
అవును, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము.
ఎందుకంటే కాస్ట్ అయితే మాకు పడిన కాస్ట్ అంటే కూడా కొన్ని అయితే తక్కువ చేసి ఇచ్చేస్తున్నాం, క్లియరెన్స్ సేల్ కాబట్టి. సో ఇవన్నీ కూడా మనకి ప్రింటెడ్ వస్తాయి. ఇలా లెనిన్ ఫీస్టా, ఇది కంపెనీ లెనిన్ ఫీస్టా అని వస్తుంది.
ప్రింటెడ్ వస్తుంది. లెనిన్ ఫీస్టా.
లెనిన్ ఫీస్టా ఇదిగోండి, ఇలా మోడల్స్ ఇట్లా కూడా వస్తాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా చూడండి, ఫ్లోరల్ ప్రింట్ అంటారు ఇది.
ఫ్లోరల్.
ఇది కూడా మీకు ఎంఆర్పి చూడండి త్రీ థౌసండ్ వన్ హండ్రెడ్ వస్తుంది, three thousand one hundred M R P.
Okay.
ఇవన్నీ కూడా ఇలా మోడల్స్ ఇలా వస్తాయి. ఈ శాంపిల్ చూపించాను, వీటి ఇంకా ఫొటోస్ మా దగ్గర అవైలబుల్ ఉంటాయి, వాట్సాప్లో పంపిస్తాం.
ఓకే అండి.
ఇంకా లాస్ట్ వచ్చేసరికి మనకి ఫ్యాంటింగ్ అండి.
ఫ్యాంటింగ్.
షర్టింగ్ ఎక్కువ వాడతారు, ఫ్యాంటింగ్ కొంచెం తక్కువ వాడతారు లెనిన్ ఫ్యాంటింగ్.
అవునవునవును.
ఎందుకంటే గంజి పెట్టాలి ఫ్యాంటింగ్ కూడా. సో అందుకని ఏంటంటే గంజి పెట్టే వాళ్ళు ఏంటంటే ఫ్యాంటింగ్ అందరు పెట్టరు.
ఓకే.
కొంతమంది ఏంటంటే దేనికి అంత మెయింటెనెన్స్ అవసరమా అంటారు.
స్టార్చ్ అవసరమా?
లేదు, అందుకని అందుకని కొంచెం తక్కువ వాటర్ ఫ్యాంటింగ్. అందుకని కలెక్షన్ ఏంటంటే ఫ్యాంటింగ్ లాస్ట్లో చూపించాను.
ఓకే.
ఇదిగోండి ఇట్లా వస్తాయండి
మనకి షర్టింగ్ సైడ్ అయితే ఎక్కువ ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
ఎక్కువ ఉంటాయి.
కానీ మన దగ్గర ఉండదు అనుకున్న మనకి ప్యాంట్ బిట్స్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది.
ప్యాంటింగ్ కూడా ఉంటాయి. కొంచెం గంజి పెడతా ఉన్న వాళ్ళకి ప్యాంటింగ్ కూడా మనం అవైలబుల్లో ఇస్తాం.
అంతే.
ఇది వచ్చేసి అదే అండి కెడిని అండి, కెడిని ఇటలీ, కెడిని ఇటలీ బ్రాండెడ్ ఇది కూడా, సిఆర్ఎం కంపెనీ వాళ్ళది ఇది కూడా.
కెడిని ఇటాలీ. సియారాం వాళ్ళది.
ఇదిగోండి
okay.
Pure original linen panting అండి. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. వీటిలో కూడా ట్వంటీ ఫైవ్ ఫార్టీ అని రెండు వస్తాయి.
చాలా బాగుంది.
ప్యాంట్లు దారం ఏంటంటే మీకు కౌంట్ పెరిగే కొంది పలచగా వస్తాయి.
ట్వంటీ ఫైవ్ ఫార్టీలీ. ఓకే.
సో ట్వంటీ ఫైవ్ ఫార్టీలు మందంగా ఉంటాయి, ప్యాంటుకి వాడతారు. సో ఇది వచ్చేసరికి మనకి ప్యాంట్ క్లాత్.
సిక్స్టీలీ వచ్చేసరికి పల్చగా వస్తుందా?
సిక్స్టీ వచ్చేసరికి పలచగా ఉంటుంది.
ఓకే.
సిక్స్టీ దగ్గర నుంచి షర్ట్ వాడతారు.
షర్టింగ్కి వాడతారు.
ప్యాంట్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫార్టీ వాడతారు.
ఓకే అండి.
ఇది వచ్చేసరికి ఇదిగోండి forty Lee forty Lee hundred percent European linen by Kedini Italy, Siyaram company వాళ్ళది అండి, గ్లోబల్ వెంచర్ సిఆర్ఎం.
ఓకే అండి.
ప్యాంటింగ్ ఏంటంటే కొంచెం స్టార్చ్ పెడితే బాగుంటుంది, అందుకని ఏంటంటే ప్యూర్ ఒరిజినల్ ప్యాంటింగ్ వస్తుంది లెనిన్.
ఓకే ఓకే. ఇవి ఇవి కూడా ఇప్పుడు త్రీ ఎక్స్ఎల్ సైజు షర్ట్ అవుతుంది కదండి, వారికి ప్యాంట్ అవుతుందా?
ప్యాంటింగ్ వచ్చేసి ఇది ఒకటి ముప్పై కటింగ్, పెద్ద పన్న ప్యాంటింగ్ పన్న అంటారు. ఒకటి ముప్పై వస్తుంది, అరవై అంగుళాలు కానీ యాభై ఎనిమిది అంగుళాలు కానీ వస్తుంది. దాదాపు మనకి కొంచెం హెవీ పర్సనాలిటీలు కూడా సరిపోతుందండి. జనరల్గా ఏంటంటే వన్ ట్వంటీ వస్తుంది, ఈ లెనిన్స్ మటుకు వన్ థర్టీ ఇస్తారు.
వన్ థర్టీ వస్తుంది.
వన్ థర్టీ ఇస్తారు ఎందుకంటే కొంచెం లూజ్ పెట్టిస్తారు, మరీ టైట్గా పెట్టిస్తే పిగిలిద్ది, అందుకని కొంచెం లూజ్ పెట్టించి కుట్టిస్తారు.
ఓకే ఓకే ఓకే.
సో మీకు అలా ఏంటంటే వన్ థర్టీ ఇవ్వడం వల్ల కొంచెం హెవీ పర్సనాలిటీలు కూడా సరిపోతుంది.
ఓకే అండి.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇది లెనిన్ ఫిస్టా కంపెనీ, ఇది లెనిన్ ఫిస్టా కంపెనీ వల్ల ఇది ప్యాంటింగ్.
ఓకే.
ఇలా కొంచెం డిఫరెంట్ మోడల్స్ కూడా వస్తాయి మనకి.
యాక్చువల్లీ వీటి ఎంఆర్పి ఎంత ఉంది, మనకి ఎంతగా ఇస్తున్నారు?
ఇదిగోండి three thousand one fifty M R P.
Okay.
Two days back వరకు కూడా మేము అమ్మింది పదిహేను యాభై అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో అమ్మాం. కానీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద మనం అన్ని కూడా ఏదైనా any M R P twelve fifty rupees final price అండి, with free free shipping.
Okay. Free shipping.
అవును, ఇవన్నీ కూడా మనకి సిఆర్ఆమ్ కెడిని అన్ని mill item, true value ఇవన్నీ కూడా మనకి మిల్ ఐటమ్సే.
Okay. Mill item.
ఇవన్నీ ఫ్యాంటింగ్ అనమాట.
ఓకే.
ఇవి కూడా అంతే మన దగ్గర బాక్సులు వేరే ఉంటాయి, ఇట్లా
ఇలా.
ఇలా బాక్సెస్లో ఉంటాయి.
ఓకే.
మీకు ఈ ఫొటోస్ మేము విడిగా పంపిస్తాం వాట్సాప్.
ఓకే. షేడెడ్స్ ఏంటనేది క్లారిటీగా మీరు మళ్ళీ మాకు కస్టమర్స్కి ఇస్తారు ఫొటోస్ అనేది.
ఎవరైతే వాట్సాప్లో మమ్మల్ని అడుగుతారో వాళ్ళకి పంపించేస్తాం.
షూర్ అండి.
ఇవన్నీ కూడా మనకి clearance sale twelve fifty rupees, ఒకటి అరవై షర్టు, ఒకటి ముప్పై ప్యాంటు.
ఓకే అండి.
ఒరిజినల్ ప్యూర్ లెనిన్స్ అండి ఏవైనా సరే. షర్టింగ్లో సిక్స్టీ సెవెంటీ వస్తాయి, ప్యాంటింగ్ ట్వంటీ ఫైవ్ ఫార్టీ వస్తాయి.
ఓకే అండి.
మన దగ్గర వచ్చేసరికి only exclusive panting shirting material అండి, రెడీమేడ్ ఉండదు, ఓన్లీ మెటీరియలే ఉంటుంది.
మెటీరియల్.
Two fifty rupees shirt, two fifty rupees pant starting.
Okay.
అవి కింద ఫ్లోర్ లో ఉంటుంది. పై ఫ్లోర్ లో వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ నుంచి వస్తాయి. అయితే కింద ఫ్లోర్ లో మీకు two fifty, three fifty, four fifty shirt కానీ ప్యాంట్ కానీ ఆ మూడు సెక్షన్స్ కింద ఉంటాయి.
ఓకే. ఓకే అండి.
కింద ఫ్లోర్ లో వచ్చేసరికి మనకి two fifty pant, two fifty shirt, three fifty pant, three fifty shirt, four fifty pant, four fifty shirt, అలా కింద సెక్షన్ వరకు ఉంటుంది అంతే.
Okay. Okay అండి. సో ఆ ప్రైజెస్ వారీగా అంతా మనకి కింద అవైలబిలిటీలో ఉంటుంది. పైన వచ్చేసరికి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఎంఆర్పి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఫైవ్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఈక్వల్ ఈ సెక్షన్ అంతా ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది.
ఓకే, అసలు ఏమేమి మెటీరియల్స్, ఏంటి కాన్సెప్ట్?
చెప్తాను. ఇవి వచ్చేసరికి మనకి స్పన్ కాటన్ వస్తాయండి, ఎన్కాట్ సిఆర్ఎం బ్రాండెడ్ వస్తాయి.
Spun cotton. ఓకే.
ఇది వచ్చేసరికి మనకి ప్లేన్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ షర్ట్ పైన పడుతుంది, One point six ఇది కూడా.
Shirt. ఓకే.
ఇది వచ్చేసరికి జూట్ అంటారండి, జూట్ క్లాత్ అంటారు.
ఓకే.
ఇది బాగా ఫేమస్ గా వాడతారు, సమ్మర్ లో కూడా బాగా వెళ్తారు.
ఓకే.
క్లాత్ ఇలా వస్తుంది.
ఆహా, shirt shirt బిట్కా?
Five fifty rupees shirt, Shirt కి వన్ పాయింట్ సిక్స్ ఇస్తాము, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది షర్ట్ కి.
ఓకే.
ఇందులో colours dark colours, light colours వెనకాల ఉన్నాయి.
colours.
ఇప్పుడు ఇది వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్స్, సింపుల్ ప్రింట్స్ వస్తాయి, ఖద్దర్ మీద ప్రింట్స్ వస్తాయి, గిజా కాటన్ మీద ప్రింట్స్ వస్తాయి, లెనిన్ కాటన్ మీద ప్రింట్స్ వస్తాయి, ఇలా వైట్ ఖద్దరు అన్ని రకాలు వస్తాయి.
ఓకే అండి. ఖద్దరు మీద గిజా కాటన్. ఓకే అండి.
ఓన్లీ ప్రింటెడ్ ఫ్లోరల్ డిజైన్స్ కూడా వస్తాయి.
ఓకే అండి. ఓకే, ఫ్లోరల్స్ కూడా.
ఇలా హాఫ్ కోట్ కుట్టించుకోవచ్చు, షర్ట్ కుట్టించుకోవచ్చు, దేనికైనా బాగానే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి అన్ని floral prints, simple prints, five fifty rupees ఇది కూడా.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి లెనిన్ ఖద్దర్ అంటారు.
లెనిన్ ఖద్దర్.
లెనిన్ టైపే ఉంటాయి కానీ డిజైన్స్ చూడటానికి అయితే క్లాత్ మీకు దారం వచ్చేసి కాటన్ ఇస్తాడు, ఖద్దర్ ఇస్తాడు.
ఓకే.
ఇవన్నీ కూడా అవి కలర్స్. ఇక్కడ కింద వచ్చేసి ఒక నలభై రకాలు ఎప్పుడు వైట్ ఉంటాయండి.
వైట్లో నలభై రకాల?
వైట్ లో ఓన్లీ వైట్ లోనే నలభై రకాలు ఉంటాయి.
ఓ my God, అవునా?
lawn అని వస్తుంది, సీఎం ఖద్దర్ వస్తుంది, జూట్ వస్తుంది, పేపర్ ఖద్దర్ వస్తుంది, మట్కా వస్తుంది, గిజా వస్తుంది, ఇంకా చాలా ఉన్నాయండి ఇట్లా పాలీ కాటన్ అని.
ఆహా, ఓకే. ఓహో, అదే అదే అసలు వైట్ అంటే వైట్ అనుకుంటాం, నలభై రకాలు ఉన్నాయి.
వైట్ లోనే నలభై రకాలు ఉన్నాయి ఓన్లీ ఈ సెక్షన్ లోనే.
ఓకే.
ఇవి మళ్ళీ వేరే ఇంకో సెక్షన్ ఉంది, ప్యూర్ ఒరిజినల్ లెనిన్స్ వస్తాయి, అందులో మళ్ళీ ముప్పై రకాలు ఉంటాయి.
ఓకే ఓకే.
అవి వేరు. ఈ సెక్షన్ ఐదు యాభై సెక్షన్, ఈ సెక్షన్ వరకు మనకు వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది షర్ట్ పైన.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ సెక్షన్లో మీరు మాకు కలెక్షన్ చెప్తున్నారు.
నలభై రకాలు వైట్ ఉంటాయి అచ్చంగా.
ఓకే అండి.
లాస్ట్ వచ్చేసరికి మనకి ఖద్దర్ టైప్ లో ఉంటాయి, స్ట్రైప్స్ చెక్స్ వస్తాయి, లెనిన్ కాటన్ టైప్ వస్తాయి, స్ట్రైప్స్ చెక్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ official chart.
Official chart.
Stripes checks simple గా డిజైన్స్ అబౌ థర్టీ ఫైవ్ వాడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓ,
ఇవన్నీ కూడా మనకి ఓన్లీ షర్టింగ్.
ఓకే అండి.
వీటిలోనే
ఓకే.
ఈ లెనిన్ కాటన్ ప్యాంట్స్ వస్తాయి, ప్యూర్ రావు. ప్యూర్ అయితే కింద పన్నెండు యాభై క్లియరెన్స్.
అవును, మనం ఫస్ట్ చూపి
ఇది ఫైవ్ ఫిఫ్టీ సెక్షన్ లో మనకు వచ్చేసరికి ప్యాంటింగ్ వస్తుంది, ఒకటి ఇరవై కటింగ్ ఇస్తాము, ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది లెనిన్ కాటన్.
ఓకే,
ఇందులో ఒక ఇరవై కలర్స్ ఉంటాయి, మళ్ళీ ట్వంటీ కలర్స్ ఉంటాయి.
ఇరవై ఇరవై కలర్స్ ఉంటాయి.
నెక్స్ట్ సింథటిక్స్ అని వస్తాయి, సింథటిక్స్ లో కూడా అంతే, మళ్ళీ కాటన్స్ వస్తాయి ప్యాంటింగ్ లోనే.
సింథటిక్స్
ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ సెక్షన్ లోనే ఇవన్నీ కాటన్ ప్యాంటింగ్ ఉంటాయి, సింథటిక్ ప్యాంటింగ్ ఉంటాయి, లెనిన్ కాటన్ ప్యాంటింగ్ ఉంటాయి.
ప్యాంటింగ్లో. ఓకే అండి.
ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది ప్యాంట్ పైన.
ఓకే,
ఇది ఓన్లీ జస్ట్ ప్యాంటింగ్ వరకు.
ప్యాంటింగ్ వరకు.
సో చూస్తున్నారు కదండి, మెన్స్ వేర్ ఇప్పటివరకు లేదంటున్నారు కదా. సో మెన్స్ వేర్ మంచి కలెక్షన్స్ తో మంచి షాప్ నుంచి మీకైతే మన JOY'S TRENDS లో ఇక ముందు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, గమనించండి. ఎప్పుడు లేడీస్, కిడ్స్, ఒకసారి జెంట్స్ కూడా చూడక్క అని చెప్పి చాలా మంది పెడుతూ ఉంటారు కామెంట్స్. సో ఇక నుంచి ముందుకు వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ అండి.
ఈ వైట్ అండ్ వైట్ జోడీలు అండి. ఎప్పుడైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఎవరికైనా సింపుల్ గా హైఫైగా బాగుంటాయి.
అంటే షర్ట్ మనకి వైట్ వస్తుంది, బాటమ్ కూడా వైట్, ప్యాంట్ కూడా వైటే వస్తుంది.
సిఆర్ఎం కంపెనీ ప్యాంట్ ఇదిగోండి ఇలా సిఆర్ఎం కంపెనీ వస్తాయి. ఇలా శాంపిల్ ఇది, ప్యాంటు షర్ట్ రెండు ఇస్తారు.
ఓకే ఓకే. ఇది ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందని పట్టుకోవడానికా?
శాంపిల్ ఇది ప్యూర్ లెనిన్ లాగే ఉంటాయి, అయితే ప్యూర్ కాదండి, కాటన్ లెనిన్ అంటారు.
ఓకే ఓకే ఓకే.
సిఆర్ఎం కంపెనీ వస్తాయి. ఇలా గిఫ్ట్ ప్యాక్ లో వస్తాయి మనకి, ప్యాంట్ షర్ట్ రెండు వస్తాయి.
బా సూపర్ అండి.
ఇలా గిఫ్ట్ ప్యాక్స్ ఐటమ్ ఒక పది రకాలు ఉంటాయండి.
గిఫ్ట్ ప్యాక్ ఐటమ్సే.
ఇదిగోండి పైన ఉన్నాయి ఇవన్నీ only white and white లో.
White and white మళ్ళీ గిఫ్ట్లు డిఫరెంట్ డిఫరెంట్లో ఒక కంపెనీ చూపించారు.
ఇది సింపుల్ గా ఒక కంపెనీ చూపించాను. ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి వస్తాయి. అయితే ఇది వరకు మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది, మూడు వేల ఆరు వందలు M R P, three thousand six hundred M R P.
ఓకే.
ఇలా మనకి ఏంటంటే మనకి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఫోర్ థౌసండ్ నైన్ హండ్రెడ్ దాకా ఉన్నాయి.
ఓ
అన్ని రకాలు ఉన్నాయి. రేమాండ్ కానీ సిఆర్ఎం కానీ అన్ని మిల్లి వైట్ అండ్ వైట్ సెట్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి.
ఎప్పుడైనా గిఫ్టింగ్ పర్పస్ కావాలంటే ఇవ్వచ్చు. నెక్స్ట్ అరవింద్ కాటన్ అండి, సమ్మర్కి బాగుంటాయి. ఇవన్నీ అరవింద్ కాటన్ వస్తాయి.
ఓకే అండి.
ఒరిజినల్ అరవింద్ కాటన్ అండి. షోరూమ్ లో మీరు ఎక్కడ తీసుకున్నా కానీ మినిమం నైన్ సిక్స్టీ రూపీస్ నుంచి ట్వెల్వ్ ఎయిటీ రూపీస్ దాకా ఉంటుంది.
ఓకే
అవన్నీ కూడా మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ రూపీసే పడతాయి.
ఓకే అండి.
షర్ట్ మైనా షర్ట్ మైనా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడతాయి.
షర్ట్ మైన.
ఇవన్నీ కూడా అయ్యాయి. ఇవి వచ్చేసరికి ప్యూర్ లెనిన్ ఒరిజినల్ వస్తాయండి.
Okay.
Only white, Jute ఒకటి వస్తుంది, వైట్ ఒకటి వస్తుంది.
white.
వైట్ లోనే మళ్ళీ సిక్స్టీలి, సెవెంటీలి, ఎయిటీలి, వన్ ఫిఫ్టీలి, వన్ ట్వంటీ ఫైవ్లి, టూ హండ్రెడ్ దాకా కూడా ఉంటాయి.
అబ్బా,
వన్ సెవెంటీ ఫైవ్ అన్నీ ఉంటాయి.
అంతవరకు ఉంటుంది.
ఓన్లీ వైట్. మీకు హైయెస్ట్ మీటర్ వచ్చేసరికి మూడు వేలు దాకా ఉంది.
ఓ
ఒక మీటర్ వచ్చేసి వెయ్యి రూపాయల నుంచి మూడు వేలు దాకా వీటిలో ఉంటాయండి.
అప్పుడు ఎంత సన్నగా ఉంటుందో కదండి థ్రెడ్.
బాగా పలచగా వస్తాయి. అవి politicians వాడతారు.
Okay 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 okay.
గంజి పెట్టాలి Compulsory.
Compulsory గంజి పెట్టాలి.
ఈ పది ఉతుకుల తర్వాత దాదాపు కొంచెం లైట్ గా చినిగిపోవడానికి స్టార్ట్ అయ్యింది.
ఓ
ఆ టైప్ బాగా పలచగా వస్తుంది.
పొలిటీషియన్స్ అంత పల్చది పడతారు.
ఇది ఒకటి ఫేమస్ అండి బాగా, పొందూరు ఖద్దర్.
పొందూరు.
పొందూరు ఖద్దర్ అంటారు.
ఓకే ఓకే.
చేప ముళ్ళుతో ఉడకబెట్టి మూడు రోజులు నేస్తారు. ఇది బాగా ఫేమస్.
ఓ
ఇది రాజమండ్రి వైపు పొందూరు ఖద్దర్ అని బాగా ఫేమస్.
ఓకే అండి.
సినిమాలో అట్లు కూడా వస్తాయి. సో ఇది వచ్చేసి మీటర్ ఆరు యాభై, ముప్పై ఎనిమిదో పుంజ అంటారు దీన్ని.
ఆరు వందల యాభై రూపాయలు.
ఇవి వచ్చేసరికి ప్యాంటింగ్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి ప్యాంటింగ్ వస్తాయి. రేమాండ్, సియారాము, ఓసిఎం, సన్మాక్స్, గ్వాలియర్ అన్ని కంపెనీ మిల్ ఐటమ్స్.
ఓకే అండి.
ఇవన్నీ కూడా మనకి మీటర్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడతాయండి.
ఓకే అండి.
ఇవన్నీ చాలా ఐటమ్స్ ఉన్నాయండి. వీడియో బాగా లెంత్ అయిపోయింది మళ్ళీ చెప్పాలంటే. క్లియర్ గా సింపుల్ గా చెప్తున్నా. డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్ని వస్తాయి.
షూర్ అండి, షూర్.
ఇవి లైట్ కలర్స్ వస్తాయి ఇవన్నీ కూడా.
ఓకే అండి. లైట్ చార్ట్స్ వస్తాయి. ఇటు డార్క్ చూసాం కదా, ఇది లైట్.
ఇవన్నీ లైట్ చార్ట్. ఇది కూడా అంతే, మీటర్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మీటర్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే
ఇవన్నీ కూడా లైట్ చార్ట్. సియారాము, కేడిని, రేమాండ్ అన్ని కంపెనీ కూడా ఓన్లీ లైట్ చార్ట్ వస్తుంది.
ఓకే.
దివాళీ కలెక్షన్ ఒకటి ఉంది.
దివాళీ కలెక్షనా? ఓకే అండి.
అంటే మనకి ఫంక్షన్స్ కి వాటికి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గ్లేజింగ్ టైప్ కావాలి అంటే ఈ టైప్ వస్తుంది.
ఓకే అండి.
ఇవన్నీ కూడా మనకి ప్యాంటింగ్.
సో చూసారు కదండి ఎన్ని రకాలు అన్ని కూడా ఏదేమైనా బ్రాండెడ్స్లోనే మనం చూస్తున్నాం.
ఇది వచ్చేసరికి అన్ని బ్రాండెడ్స్ ఎక్కువ ఉంటాయండి.
ఎవరైనా హోల్సేల్గా పెట్టుకోవాలనుకునే వాళ్ళు షాపులు వాళ్ళు టచ్ అవుతే మీరు ఏమైనా?
ఇస్తామండి, వాళ్ళు కూడా ఇస్తాము.
ఓకే.
ఎక్కువగా మాక్సిమం ఏంటంటే ఆన్లైన్ ఎక్కువ ఉంటుంది మాది. ఆన్లైన్ పర్పస్ ఎక్కువ చేస్తాము. ఎవరైనా వేరే ఊర్లలో ఉన్న మాకు out of states, out of countries కూడా మాకు కాల్ చేసి అడుగుతారండి.
ఓకే. ఓకే.
ఆన్లైన్ మాకు కావాలి ఇట్లా అడిగినప్పుడు మేము ఇక్కడ నుంచి ఫొటోస్ పంపిస్తాము, కొరియర్ చేస్తాం.
ఓకే అండి.
ఇండియాలో ఎక్కడికైనా థౌజండ్ పైన అయితే ఫ్రీ ఆఫ్ షిప్పింగ్ మాది. థౌజండ్ లోపు అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుంది. ఇది వచ్చేసి లెనిన్ అండి, pure original linens, sixty count లో కలర్స్ ఇవన్నీ కూడా అన్ని రకాలు ఉన్నాయండి.
ఓకే.
ఇట్లా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఇంకా వీటిలో షెల్ఫ్స్ చాలా ఉన్నాయి, పై పైన నేను చూపించింది మీకు అన్ని కూడా.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
ఇది వచ్చేసరికి స్పెషల్ ఐటమ్ అండి, ఫోర్ వే లైక్రా అంటారు.
Four way Lycra
four way Lycra అంటే మీకు ఫోర్ సైడ్స్ స్ట్రెచబుల్ అనేది వస్తుంది.
స్ట్రెచ్ అయ్యే గుణం ఉంటుంది.
మొన్నటి వరకు టూ వే లైక్రా వచ్చినాయి, ఇప్పుడు ఫోర్ వే లైక్రా వస్తున్నాయి.
ఓకే.
మనకి ఐపీఎల్ లో యాడ్స్ లో కూడా వస్తుందండి. ఫిల్మ్ స్టార్స్ యాడ్స్ కూడా ఇప్పిస్తున్నారు వీళ్ళు ఫోర్ వే లైక్రా అని. మయూరు డోనియర్ ఈ కంపెనీ వాళ్ళదండి, చాలా బాగుంటాయి ఇవి.
ఓకే.
ఫోర్ వే లైక్రా ఇదిగోండి sample చూపిస్తున్నాను.
Four way Lycra sure అండి.
ఇట్లా బ్లాక్ ఇది, ఇదిగోండి ఇటు యాక్షన్ వస్తుంది, ఇటు కూడా యాక్షన్ వస్తుంది.
ఓ ఓకే.
అయితే ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ ఉంటుంది.
లైట్ వెయిట్
అసలు వేసుకుంటే అసలు చాలా హాయిగా ఉంటుందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది.
చాలా బాగా.
ఇది సేల్స్ కూడా మాకు చాలా బాగుందండి, ఎవరికి చూపించినా కాదనకుండా తీసుకుంటారు.
ఓకే.
ఇందులో ఒక సెవెన్ కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి థౌసండ్ రూపీస్ పర్ మీటర్ పడుతుందండి. ఇది తానులో ఇవ్వాలి, థౌసండ్ రూపీస్ పర్ మీటర్ పడుతుంది.
Metre thousand rupees.
ఫోర్ వే లైక్రా కంఫర్ట్ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే.
ఇందులో టూ వే లైక్రా అయితే కనుక ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
Eight hundred rupees పడుతుంది.
ఇది వచ్చేసి ఫోర్ మనకి four way lycra thousand rupees per metre పడుతుంది.
Four way Lycra మీటర్ వచ్చేసరికి thousand rupees, ten colour chart అవైలబిలిటీలో ఉంటుంది. Okay, seven to ten colours.
సెవెన్ టు టెన్ కలర్స్ ఉంటాయి. అవును, ఇవన్నీ కూడా ఫోర్ వే లైక్రా అన్నమాట.
ఓకే అండి.
టూ వే లైక్రా అయితే eight hundred rupees same ఇదే టైప్ లో ఓసీఎం కంపెనీ వస్తుంది.
eight hundred rupees పడుతుంది. ఓకే.
ఓకే అండి, మా షాప్ పేరు వచ్చేసరికి గౌతమ్ టెక్స్టైల్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ అండి. మీకు ఏదైనా క్లాత్ టెక్స్టైల్ కి సంబంధించింది జెంట్స్ ఐటమ్ కావాలి అంటే కనుక మా దగ్గర వచ్చేసరికి two fifty rupees shirt, two fifty rupees pant నుంచి four thousand shirt, four thousand pant దాకా మా దగ్గర అవైలబుల్ లో ఉంటాయండి.
ఓకే.
మీకు ఏ ఐటమ్స్ కావాలన్నా సరే మాకు మా స్క్రీన్ స్క్రీన్ పైన మా టూ నెంబర్స్ అవైలబుల్ లో ఉంటాయి. వాటికి మీరు వాట్సాప్ లో హాయ్ అని చెప్పి మీకు ఏ కావాలో వాయిస్ మెసేజ్ పెడితే లేదంటే టైప్ చేసి పంపిస్తే కనుక మీకు ఫొటోస్ పంపిస్తాము. అవి మీకు వాటిలో ఏ నచ్చితే ఇవి మీకు సెలెక్ట్ చేసుకుంటే అమౌంట్ చెప్తాము. అమౌంట్ చెప్పాక ఇంత అంతైతే అంత ఫోన్పే are Google pay చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఫోన్పే are Google pay మట్టుకే ఉన్నాయి.
ఓకే అండి.
సో అవి మీరు చేశాక మీ ఇంటికి డైరెక్ట్ గా మాకు కొరియర్ ద్వారా వస్తాయండి.
ఓకే అండి.
సో కొరియర్స్ వచ్చేసరికి ఇండియన్ పోస్ట్ వాళ్ళది స్పీడ్ పోస్ట్ ఉందండి, కొంచెం పల్లెటూర్లు అయితే వెళ్తాయి. జనరల్ గా అయితే కనుక డిటీడీసీ వాళ్ళది కొరియర్ సర్వీస్ ఉందండి.
ఓకే.
వీటి ద్వారా మీ వరకు మేము అందజేస్తామండి.
ఓకే అండి. Thank you so much అండి.
so అవునండి, Courier charges కొరియర్ ఛార్జెస్ వచ్చేసి థౌసండ్ రూపీస్ లోపు అయితే ఫిఫ్టీ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుందండి.
Thank you so much. Courier charges ఈ వీడియోకి.
థౌసండ్ రూపీస్ పైన అయితే కనుక ఫ్రీ ఆఫ్ కాస్ట్ గా ఇండియాలో ఎక్కడికైనా మా ఛార్జెస్ పెట్టుకుని పంపిస్తాం.
ఓ నైస్ అండి. Thank you so much. And ఫర్దర్గా ఇంకా వీడియోస్ కంటిన్యూనా మా ఛానల్లో?
గ్యారంటీ మేడం, ఇస్తాను.
Thank you so much అండి. బాయ్ అండి.
Thank you.